స్టార్టింగ్ ఎనభై పాయింట్ పదమూడు రూపాయలు అండి. ట్వంటీ ఫోర్ రూపీస్ అండి. అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది డజన్. నలభై డజన్ ప్యాకింగ్. కలంకారు బ్లౌజ్ మీకు పెట్టుబడికి హోల్సేల్. ఇదిగోండి, ఇవన్నీ టూ బై టూ అండి. స్టార్టింగ్ రేట్ తొంభై అండి.
డై కాటన్.
ఇది నూట ఇరవై అండి. ఇది ప్యూర్ కాటన్ అండి, అజ్రక్ ప్రింట్ అండి.
ఇది ఎక్సలెంట్ అండి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇదిగోండి, రెండు వందల ఇరవై రూపాయలు అండి స్టార్టింగ్.
నెక్ మోడల్ వచ్చింది.
అలా వస్తుంది. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తుంది.
ట్వంటీ పీస్ ట్వంటీ డిజైన్స్.
హోల్సేల్ అండి.
ఇది కలంకారీ డిజైన్ వచ్చిందండి.
ఏది కావాలి మీ ఫోన్ ఇవన్నీ మిక్స్ డిజైన్స్ వస్తాయండి మీకు.
హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్లో శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్కి వచ్చాం. ఈ షాపు గ్రౌండ్ ఫ్లోర్లో బీ ఫోర్, ఫస్ట్ ఫ్లోర్లో A three, A four, A five shops అండి. మొత్తం ఫోర్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ హోల్సేల్గా బ్లౌజ్ పీసులు, blouse piece స్టార్టింగ్ పదమూడు రూపాయలు నుండే, ఫాల్స్లు, లంగాలు, నైటీలు, నైటీ స్టార్టింగ్ ఎనభై తొమ్మిది రూపాయల నుండే, కాటన్ శారీస్, బెడ్షీట్స్, చున్నీలు ఉంటాయి. రీసేల్ చేసుకునే వారికి, పెట్టుబడికి, బల్క్గా తీసుకునే వారికి, టైలర్స్కి హోల్సేల్గా సేల్ చేస్తారు. నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంది. అవేంటో చూద్దాం రండి.
నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా అండి.
నమస్తే అండి. మన షాప్ పేరు శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ అండి. పిఎస్వి కాంప్లెక్స్లో తూర్పు గేట్ ఎదురుగుండా shop number B four, first ఫ్లోర్లో A three, A four, A five అండి. మూడు షాప్ పైన ఉంటాయి, కింద బీ ఫోర్ షాప్ అండి, గ్రౌండ్ ఫ్లోరు. మన దగ్గర మీకు లైనింగ్స్, ఫాల్స్, లంగాలు, two by two blouse, Kalamkari blouse, హోల్సేల్గా మీకు నైటీస్, కాటన్ నైటీల్లో మోడల్ నైటీస్, తర్వాత వచ్చేసి లైనింగ్స్, ఫాల్స్, కాటన్ శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అన్నీ కూడా హోల్సేల్ రీసేల్ వాళ్ళకి ఇస్తామండి. అన్నీ మంచి రేట్లో ఇస్తాం, మంచి క్వాలిటీలో వస్తుందండి మన దగ్గర.
కొరియర్ కూడా ఉంటుంది కదండి.
కొరియర్ కూడా ఉంటుంది మీకు. ఫెసిలిటీ ఏపీఎస్ఆర్టీసీ ద్వారా పంపిస్తాం, టీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తాం. Only sales purpose. ఇది మేడం గారు లైనింగ్స్ అండి. లైనింగ్స్లో మీకు స్టార్టింగ్ ఎనభై పాయింట్ పదమూడు రూపాయలు అండి.
ఎనభై పదమూడు రూపాయలు.
పదమూడు రూపాయలు అండి ఓన్లీ.
ఓకే.
మీటర్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అండి. ఇది మీటర్ అండి.
ఇది మీటర్లు, అది ఎనభైలు.
మీటర్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అండి. ఎనభై పాయింట్ వచ్చేసి పదమూడు రూపాయలు ఓన్లీ. ఇందులోనే ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది ప్యూర్ కాటన్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ రూపీస్ అండి.
ఉంది.
Eighty point twenty four rupees. Pure metre వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ రూపీస్ మీటర్ వచ్చేస్తుంది డైరెక్ట్.
ఓకే అండి.
ఈ తాళ్ళ ముక్కలు కావాలంటే ముప్పై రూపాయలు పడుద్ది.
ఇవి ఇది ఎంతకండి కటింగ్?
ఈ తాళ్ళలో కటింగ్ అండి, మీటర్ మీటర్ కటింగ్ అండి, మీటర్ కటింగ్ అండి.
మీటర్ కటింగ్ అండి.
తాళ్ళలో కటింగ్ ఇది మీటర్ మీటర్ ముప్పై రూపాయలు అండి ఓన్లీ.
ముప్పై రూపాయలు. ఓకే అండి.
ప్యూర్ కాటన్ అండి. ఈ ఫాల్స్ అండి, బాక్స్ వచ్చేసి రెండు dozen box one fifty rupees only అండి. అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది డజన్. వన్ ఫిఫ్టీ బాక్స్ అండి. ట్వంటీ ఫోర్ ఫాల్స్ వస్తాయి, రెండు డజన్ ఫాల్స్ వస్తాయండి.
One fifty.
ఇది ఇంకో క్వాలిటీ అండి. ఇది వచ్చేసి రెండు యాభై అండి బాక్స్.
ఇవి ఎన్ని ఉంటాయండి?
ఈ ముప్పై వస్తాయండి ఫాల్స్, ముప్పై వస్తాయమ్మా.
ముప్పై వస్తాయి.
ఇది రెండు యాభై అండి. ఇది రూబీ ఫాల్స్ అండి. రూబీ ఫాల్స్ వచ్చేసి మీకు ఎలా నలభై డజన్స్ ప్యాకింగ్ వస్తుంది అండి.
నలభై డజన్లు వస్తాయండి.
నలభై డజన్ ప్యాకింగ్స్ అలా తీసుకుంటే ఎయిటీ ఫైవ్ రూపీస్ డజన్ పడిపోద్ది. నైంటీ ఫైవ్ రూపీస్ ఉండేది dozen, eighty five rupees dozen only.
Okay.
ఇది పాప్లిన్ ఫాల్ అండి.
ఉమ్,
పాప్లిన్ ఫాల్ వచ్చేసి అలా ప్యాకెట్ తీసుకునే వాళ్ళకి నూట పది రూపాయలు డజన్ పడుతుంది.
ఉమ్, ఉహు,
విడిగా అయితే నూట ఇరవై రూపాయలు పడుతుంది.
ఉమ్,
అలా బాక్స్ ముప్పై డజన్స్ తీసుకుంటే నూట పది రూపాయలు డజన్ పడుతుంది.
ఉమ్,
మేడం గారు కలంకారీ బ్లౌజ్ అండి.
ఉమ్,
కలంకారీ బ్లౌజ్ మీకు పెట్టుబడికి wholesale forty eight rupees metre నుంచి ఉందండి.
ఉహు,
నలభై ఎనిమిది రూపాయల మీటరు.
ఉమ్,
ఇది కూడా నలభై ఎనిమిది రూపాయల మీటరు.
ఉమ్, ఉమ్,
ఇది యాభై ఐదు రూపాయల మీటర్ అండి. ఇది పెద్ద పన్న కలంకారీ ఒరిజినల్ అరవై రూపాయల మీటర్ అండి.
ఉమ్.
క్వాలిటీ కూడా సూపర్ వస్తుందండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి మీటర్లే వస్తాయండి.
ఇదిగోండి ఎలా ఈచ్ ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయి బండల్కి.
ఉహు,
మీకు ఎలా హండ్రెడ్ కావాలా, టూ హండ్రెడ్ కావాలా, ఫైవ్ హండ్రెడ్ కావాలా, థౌజండ్ పీస్ కావాలని కూడా ఇస్తాను నేను.
ఉహు.
అది అన్ని హోల్సేల్ రేటే పడుతుంది మీకు.
పాతిక కావాలంటే పాతిక తీసుకోవచ్చు, వంద కావాలంటే వంద తీసుకోవచ్చు.
వంద కావాలి వంద తీసుకోవచ్చు.
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
మన దగ్గర పెట్టుబడి బ్లౌజులు అండి ఎనభై పాయింట్లో మీకు కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అవైలబుల్ ఉందండి.
ట్వంటీ ఫైవ్ నుంచి అండి పెట్టుబడి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి twenty five, thirty, thirty five, forty, forty five, fifty, sixty, seventy, eighty rupees, ninety rupees దాకా ఉందండి. టూ బై టూ బ్లౌజ్.
పెట్టుబడికండి ట్వంటీ రూపీస్ నుంచి, ట్వంటీ ఫైవ్ నుంచి నైంటీ రూపీస్ దాకా.
అవునమ్మా, ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ నైంటీ రూపీస్ దాకా ఉంది.
ఉహు, ఉమ్,
ఇదిగోండి ఇవన్నీ టూ బై టూ అండి. ఇదిగోండి ఎనభై పాయింట్ వచ్చి ఫార్టీ రూపీస్, మీటర్ వచ్చి యాభై రూపాయలు అండి.
ఉహు,
Two by two number one quality, తాన్లో మొక్కలు అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
um, um, um. మనకి ఈ రేట్లో ఎయిటీలో ఉన్నాయి, మీటర్లో ఉన్నాయండి.
మీ మీటర్ ఉంది ఎనభై పాయింట్ ఫార్టీ రూపీస్ నుంచి ఉంది. మీటర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ నుంచి నైంటీ రూపీస్ దాకా ఉంది. ఇది జకాడ్ అండి.
ఉమ్,
మీటర్ వచ్చేసి మీకు యాభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి.
మీటర్లు అండి.
యాభై ఐదు రూపాయల నుంచి ఎయిటీ ఫైవ్ రూపీస్ దాకా ఉందండి మన దగ్గర జకాడ్ మీటర్ అండి.
ఉహు, మీటర్ ఓకే అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది ఇది.
మనకి ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ.
ఆ క్వాలిటీలో కావాలని క్వాలిటీలో కంపెనీలో ఏ కంపెనీ కావాలన్నా కంపెనీ ఉంటుంది.
ఉమ్. సేల్స్ చేసుకునే వాళ్ళకైనా ఎవరికైనా పెట్టుబడిదారులకైనా ఎవరికైనా సరే అదే రేట్ అండి, అదే రేటు పడుతుంది.
ఎవరికైనా ఆ రేటే, హోల్సేల్ అయినా పెట్టుబడి వాళ్ళకైనా అదే రేటు పడుతుందండి. మేడం గారు ఎండాకాలం వచ్చింది కదా, ఇప్పుడు నైటీలు బాగా వెళ్తాయి కాబట్టి రేటు కూడా తగ్గించేసాం.
ఆహా,
అన్ని రేట్లు తగ్గించేసి పెట్టాం ఇప్పుడు కాటన్ అన్నీ కూడా.
ఓకే అండి. ఆ,
ఇదిగోండి స్టార్టింగ్ తొంభై రూపాయలు dull cotton, starting Rate తొంభై అండి.
dull cotton. ఆహా, ఆ,
కట్టకే ముప్పై వస్తాయి, ముప్పై తీసుకోవచ్చు, లేకపోతే పదిహేను తీసుకోవచ్చు.
ఓకే.
ఆ పదిహేను తీసుకున్నా కూడా ఇస్తాను, అదే రేటుకి ఇస్తాను.
ఉహు,
మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, ఏపీఎస్ఆర్టీసీకి వచ్చేస్తాయమ్మా.
ఉమ్,
మన దగ్గర అసలు తేడా ఉండదు, కరెక్ట్గా మీకు వచ్చేస్తాయి ఆర్డర్ పెడితే.
ఓకే అండి. ఎక్కడికైనా కొరియర్ ఉందండి.
మీరు డబ్బులు వేసినా కూడా భయపడక్కర్లేదు. అదే ఫోన్పే చేస్తే డబ్బులు వేసిన తర్వాత పంపుతారా లేదా అని కొన్ని మంది చాలా మంది అడుగుతున్నారు, భయపడుతున్నారు.
భయపడుతున్నారండి.
అది భయపడక్కర్లేదండి.
లేదండి, ఈ షాప్ ఎప్పటి నుంచో ఉందండి, భయపడిన అవసరం లేదండి. ఒక షాప్ ఉండేది నాలుగు షాపులు అయిందండి, ఇంకా భయపడిన అవసరం లేదండి.
అది
అంతగా భయపడితే ఒకసారి షాప్కి విజిట్ చేసి నాలుగు షాపులు చూసి రెండోసారి కొరియర్ పంపించుకుంటే బాగుంటుంది.
అంతే అండి. ఇదిగోండి స్టార్టింగ్ ప్యూర్ కాటన్ అండి.
ఆ, ఉమ్, ఆ, ఆహా, ఉమ్, ఉమ్.
ఇదే సైజ్ వస్తుందండి మీకు నూట పది రూపాయలు కాటన్ నైటీ ప్యూర్. ఇది నూట ఇరవై రూపాయలు అండి. ఇది నూట ఇరవై అండి. ఇది ప్యూర్ కాటన్ అండి.
ఇది ఎంత పడుతుందండి ఈ కట్ట?
ఇదిగోండి వన్ ట్వంటీ అండి, ప్యూర్ cotton అండి.
One twenty, pure cotton one twenty.
ఇదిగోండి ఇదే Pure quality అండి.
అవునండి.
ప్యూర్ కాటన్ అండి,
ఆ,
రజ్వాడి అండి, One forty five rupees.
రజ్వాడి. ఏమైనా కట్టకు ముప్పై అండి.
ఏదైనా ముప్పై అండి.
ముప్పై.
మీకు పదిహేను కావాలి పదిహేను ఇస్తానండి.
ఉహుం.
Rajwadi one forty five, Rajwadi one fifty,
okay అండి. ఇది కూడా రజ్వాడిలోనే one fifty quality అండి.
one fifty. ఇది యూనివర్సల్ అండి,
ఉహుం.
వన్ ఫార్టీ ఎయిట్, Universal one forty eight.
ఇది universal. Okay అండి. మనకి నైటీల్లోనే ఇన్ని ఉన్నాయండి రకాలు.
ఇన్ని రకాలు ఉన్నాయండి.
ఆ, ఉమ్.
ఈ కలంకారీ అండి, కలంకారీ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ అండి రేట్.
ఉమ్.
ముప్పై వస్తాయండి, ముప్పై కలర్స్,
ఉమ్.
ముప్పై ముప్పై కలర్స్ ఇలా వస్తుందండి. Size free size.
Free size వచ్చిందండి.
ఇది అజ్రక్ ప్రింట్ అండి, ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఫుల్ డార్క్ కలర్ వస్తాయి. అజ్రక్ ప్రింట్ మూడు కలర్స్ ఉంటుంది.
ఆహా, మూడు కలర్సే అండి.
సైజ్ చూడండి, సైజ్ కూడా బాగుంటుందండి.
ఇవి కొత్తగా వచ్చినాయండి ప్రింట్.
అజ్రక్ ప్రింట్
విడుతులు ఎంత కూడా బాగా పెద్దది వచ్చిందండి.
సైజ్ బాగుంటుందండి.
అవును.
ఇది కూడా one fifty eight.
ఉమ్.
Next bandhani అండి, ఇది కూడా వన్ ఫిఫ్టీ ఎయిట్.
ఉమ్. ఇది కూడా వన్ ఫిఫ్టీ ఎయిట్. ఓకే, ఇది ఎక్సలెంట్ అండి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది, కలర్స్ కూడా పోవండి, బాగుంటాయి అండి కలర్స్ కూడా.
ఇదిగోండి, ఇది Rajwadi Deepak one fifty eight. ఇది కూడా వన్ సిక్స్టీ అండి, one fifty eight.
One fifty eight, ఇది కూడా అదే కాస్ట్ అండి.
దీపక్ రజ్వాడి అండి.
ఓకే,
ఇవన్నీ డిజైనర్ పీసులు వస్తాయండి.
అవునవును, బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయి. అంటే ఈ లాస్ట్ ఏమో డిజైనర్ పీసెస్ అండి, ఏమో బాగున్నాయండి, ఏమో కొత్తగా వచ్చిన డిజైన్ అండి, అజ్రక్ ప్రింట్స్ కలంకారీ.
అన్ని డిజైన్స్ వస్తాయి, మంచి డిజైన్స్ వస్తాయి. బాందిని అజ్రక్ ప్రింట్ అండి. ఇది కలంకారీ అండి.
అంటే మొత్తం ఈ నాలుగు కట్టలు ఒకటే కాస్ట్ అండి.
ఒకటే కాస్ట్ అండి, నాలుగు ఐటమ్స్ కూడా.
ఓకే, ఇప్పుడు నాలుగు కట్టలు నాలుగు పదులు తీసుకోవచ్చు అంటారా?
ఇందులోనే మళ్ళీ పదిహేను పదిహేను ఇస్తానండి, సగం పదిహేను పదిహేను.
పదిహేను పది. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే పెద్ద సైజు ఒక్కొక్కరు అడుగుతున్నారు, త్రీ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అండి. త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. మీకు పదిహేను కావాలి పదిహేను, పది కావాలి కూడా ఇస్తాం. ఇది పెద్ద సైజు కాబట్టి పది కావాలి పది కూడా ఇస్తాం.
ఓకే అండి.
ఇది మోడల్ అండి. మోడల్లో మీకు ప్రోసిన్ క్వాలిటీలో స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ అండి.
రండి మాట్లాడు.
పదిహేను కానీ ముప్పై కానీ తీసుకుంటే మాత్రం మోడల్ నైట్ వచ్చేసి సేమ్ ప్రోసిన్ ప్యూర్ కాటన్లో వన్ ఫిఫ్టీ అండి.
ఇలా వస్తుందండి మోడల్.
ఇదిగోండి వన్ ఎయిటీ అండి బాందిని.
ఇది వన్ ఎయిటీ పడుతుంది బాగుందండి డిజైన్. ఓకే అండి.
బాందినిలో వన్ ఎయిటీ అండి. ఇది వన్ ఎయిటీ అండి బాందిని. ఒక కట్టలో ఐదు మోడల్ వస్తాయండి. అంటే కట్టకి ఆరేసి పీసులు వస్తాయి. ఒక మోడల్ వచ్చి ఆరు పీసులు వస్తాయి. ఈ మోడల్ ఉందనుకో ఇప్పుడు ఆరు పీసులు వస్తాయండి.
మళ్ళీ దీంట్లో వేరే డిజైన్ వస్తుంది.
ఇది రజవాడి అండి. రజవాడిలో మీకు ఇది కూడా వన్ ఎయిటీ అండి. హెవీ క్వాలిటీ అండి. టూ నైంటీ గ్రామ్స్ క్వాలిటీ వస్తుందండి.
టూ నైంటీ గ్రామ్స్. ఓకే అండి.
ఇందులోనే మీకు వర్క్లో టూ హండ్రెడ్ ఉంది, టూ టెన్ కూడా ఉంది.
ఆహా, నెక్ వర్క్లో అండి.
నెక్ వర్క్ వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్లో టూ హండ్రెడ్ ఉంది, టూ టూ టెన్ కూడా ఉందండి.
ఇవి ఎన్ని వస్తాయండి కట్టకి?
కట్టకి ముప్పై వస్తే పదిహేను కావాలి కూడా ఇస్తామండి, అదే రేటుకి ఇస్తాం.
ఇవి కూడా ఓకే, ఇవి కూడా ముప్పై వస్తాయండి.
మేడం గారు కాటన్ శారీస్ ప్యూర్ కాటన్ అండి. బాసెట్ బాసెట్ క్వాలిటీలో మీకు ఓన్లీ చీర అండి, జాకెట్ లేదు. రెండు వందల ఇరవై రూపాయలు అండి స్టార్టింగ్. ప్యూర్ కాటన్ అండి.
స్టార్టింగ్ రెండు ఇరవై అండి.
ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ ఏం ఉండదండి, ప్యూర్ కాటన్ అండి. ఇలాగ మీకు ఇరవై డిజైన్స్ వస్తాయండి. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తుంది.
బ్యాగ్కి ఇరవై వస్తాయండి.
బ్యాక్కి ఇరవై డిజైన్స్ వస్తాయండి.
ఇది కాటన్ శారీస్ వచ్చేసి మీకు టూ సెవెంటీ అండి, విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్, బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ తోటి టూ సెవెంటీ అండి.
టూ సెవెంటీ అండి. హోల్సేల్ కాస్ట్ అండి.
స్టార్టింగ్ హోల్సేల్ అండి, హోల్సేల్ అండి.
హోల్సేల్ కాస్ట్ టూ సెవెంటీ. ఎన్ని వస్తాయండి బ్యాగ్కి?
బ్యాగ్కి ట్వంటీ పీసెస్ వస్తాయండి. ఇదిగోండి, ఎలా ఫోటోలో ఎలా ఉంది సేమ్ ఎలా వస్తుంది మీకు.
సేమ్ అలా అక్క ఎట్లాగ ఎలా ఉందో అలా వస్తుంది.
క్యాట్లాగ్ ఎలా ఉంది ఎలా వస్తుంది మీకు.
బ్యాగ్కి ట్వంటీ పీసెస్ అండి.
బ్యాగ్కి ట్వంటీ పీస్ వస్తాయి.
Twenty twenty designs.
ఇది కూడా కాటన్ శారీస్ మీకు టూ నైంటీ అండి. Two ninety with blouse అండి.
Two nine
బ్లౌజ్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చిందండి.
ఇదిగోండి సేమ్ ఫోటో ఎలా ఉంది అలా వస్తుంది. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇరవై ఇరవై డిజైన్స్ వస్తాయి.
ఇలా బాక్స్కి ఇరవై వస్తాయండి. ఇరవై ఇరవై డిజైన్.
బాక్స్ బ్యాగ్ ఎలా బ్యాగ్ వస్తుంది, బ్యాగ్కి ఇరవై అండి. ఇది వచ్చేసి మూడు వందల పది రూపాయలు అండి. ప్యూర్ కాటన్ అండి, మూడు వందల పది రూపాయలు అండి.
Pure cotton sari with blouse.
with blouse అండి. With Blouse అలా బ్యాగ్ వస్తుంది.
Okay అండి.
బ్యాగ్కి ట్వంటీ పీస్ వస్తాయండి.
Twenty piece twenty piece twenty designs వస్తాయండి.
wholesale అండి. ట్వంటీ ట్వంటీ డిజైన్స్ అండి.
షేర్ చేసుకునే వాళ్ళు బాగుంటుందండి. ఇలా ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చేసి మలై కాటన్ అండి.
మలై కాటన్.
మలై కాటన్ వచ్చేసి మీకు ఇగోండి చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మూడు వందల నలభై రూపాయలు అండి మలై కాటన్, హోల్సేల్ రేట్ అండి, మూడు నలభై అండి.
మలై కాటన్ మూడు నలభై. ఓకే అండి. ఎట్లాగే ఇలా ఉంటుందండి.
అలా catalogue twenty designs twenty designs కూడా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
అవును, ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
అన్నీ కూడా ప్యాటర్న్ మారిపోతాయి మీకు. ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి.
ఓకే అండి.
మల్మల్ కాటన్లో వచ్చేసి మీకు మూడు డెబ్బై నుంచి స్టార్టింగ్ అండి. మూడు డెబ్బై నుంచి ఇదిగోండి ప్యూర్ మల్మల్ కాటన్ వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
మూడు డెబ్బై నుంచి స్టార్టింగ్ అండి. ఇలా డిజైనర్ చీరలు వస్తాయండి.
ఓకే అండి.
ఒకటి ఒకటి సంబంధం ఉండదండి. చూడండి,
అవును, ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్స్ అండి.
ప్యూర్ మల్మల్ కాటన్.
చూసారా, డిజైన్స్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి పదిహేను వస్తాయండి.
కట్టకిన్ని వస్తాయండి ఇవి?
బాక్స్ వస్తుంది. బాక్స్లో పదిహేను పీసులు అండి.
ఓకే.
చూడండి, ఇది కుర్చీల్లో వస్తుందండి. ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
కుర్చీలు వచ్చేసి మీకు విత్ బ్లౌజ్, ఇది కూడా బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి క్యాటలాగ్స్ ఎలా వస్తుందండి.
ఓకే అండి.
ఇది పళ్ళు ఎలా వస్తుందండి.
ఇది కూడా మల్మల్ కాటన్ అండి.
ఇది మామూలు కాటన్ అండి, మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
ఇదిగోండి ఇది ఫోటో ఎలా వస్తుందండి. సేమ్ పది పీస్ పది డిజైన్స్ వస్తాయండి. ఇది విత్ బ్లౌజ్ అండి. ఇందులో డిజైన్స్ ఎలా వస్తాయండి,
ఓకే. ఇవన్నీ వస్తాయండి కట్టకి?
పది వస్తాయండి డిజైన్స్.
కట్టకి పది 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 డిజైన్స్.
పది పది డిజైన్లు వస్తాయండి. ఇదిగోండి ఇది గోల్డ్ జరీ వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి విత్ బ్లౌజ్. ఇది వచ్చేసి మీకు ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి ఉందండి స్టార్టింగ్.
ఇలా జరీ బార్డర్ వచ్చిందండి.
జరీ బార్డర్లో మీకు ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది.
ఇలా కట్టకు పదిహేను పీసులు వస్తాయి. వీటిలో కూడా ఒకటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ట్వంటీ డిజైన్స్ వస్తాయండి ఇలాగా.
ఇది జామ్దాని ప్రింట్ అండి, బాందిని టైప్.
ఆహా.
ఇది వచ్చేసి చీర వచ్చేసి ఆరు యాభై అండి.
ఉమ్.
ఇలా లట్కన్ వస్తాయండి.
ఓకే.
కుర్చీలు వచ్చేసి చాలా బాగుంటుందండి ఐటమ్స్. ఇది ఆరు యాభై అండి చీర జాకెట్.
శారీ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చిందండి.
ఇవన్నీ మిక్స్ డిజైన్స్ వస్తాయండి మీకు.
ఉమ్.
బాక్స్ వచ్చి ఎనిమిది పీసే వస్తాయి. ఇదిగోండి అలా డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే అండి.
ఇదిగోండి ఇది వర్క్లో అండి.
ఉమ్.
వర్క్లో స్టార్టింగ్ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉందండి.
ఆహా.
Starting four fifty, five hundred, six fifty, six hundred ఈ టైప్లో మీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి వర్క్లో. సిక్స్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ లాస్ట్ అండి.
ఉమ్.
ఫుల్ వర్క్ వస్తుంది ఇలాగా చీర కూడా. ఇందులో కలర్స్ చూడండి,
ఉమ్. ఇవన్నీ కలర్స్ అండి. ఫుల్ సెట్ కింద వస్తే పది వస్తాయండి.
ఎనిమిది కలర్స్ వస్తాయండి.
Eight colours.
ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
చాలా రకాలు ఉన్నాయండి. వీడియోలో కొన్ని ఐటమ్స్ చూపించాం. దగ్గర దగ్గర నూట యాభై రకాలు ఉన్నాయండి మన దగ్గర కాటన్ శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మీకు ఓన్లీ చీర రెండు వందల యా రెండు వందల ఇరవై రూపాయల నుంచి, విత్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుద్ది. టూ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉందండి కాటన్లో మీకు లాస్ట్ రేట్.
ఉమ్.
అన్నీ కూడా మీకు వీడియోలో చూపించలేదు, వీడియోలో కొన్ని ఐటమే చూపించామండి.
అవునండి.
మీరు డైరెక్ట్గా వస్తే చాలా రకాలు చూస్తారు. అన్నీ కూడా హోల్సేల్ రేట్గా వస్తాయి మీకు. అన్ని బ్యాగ్ పరంగా తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్ పడిపోతుంది.